కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు. narasaraopet ఎన్జీవో కాలనీ సినీ ఇండస్ట్రీలో ప్రవేశించి గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటున్న బాలకృష్ణ చంద్రబాబు తొలిసారి సీఎంగా ప్రమాణం చేసి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా కేక్ కట్ చేసిన అభిమానులు. నరసరావుపేటలోని ఎన్జీఓ కాలనీలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. టీడీపీ నాయకులు కొండ్రకుంట కృష్ణ, కోట నాగసుధీర్, ఇతర శ్రేణు, బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు పూర్తి చేసుకుని ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు. సినీ హీరోగా నందమూరి బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ పూర్తి చేసుకోవడంతో పాటు హిందూపురం ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించడం గొప్ప విషయంగా అభివర్ణించారు.
narasaraopet పట్టణం ఎన్జిఓ కాలనీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ప్రముఖ నటులు, హిందూపురం శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు నందమూరి బాలకృష్ణ గారు సినీ ఇండస్ట్రీలోకి ప్రవేశించి యాభై సంవత్సరాలు అవుతున్న శుభ సందర్భంగా, అలాగనే మన ప్రీతమ నాయకులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవిని ప్రతిష్ఠించి ముప్పై సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలైన సందర్భంగా ఇవాళ ఎన్జిఓ కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా ఇవాళ కేక్ కటింగ్ ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి ఈ రాష్ట్ర ప్రజలనందరినీ కూడా సుఖశాంతులతో ఉండేటట్టుగా అందరినీ కూడా కాపాడాలని ప్రజలంతా కూడా కోరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా బాలకృష్ణ గారిని తీసుకుంటే ఒక తండ్రి చాటు బిడ్డగా సినిమా ప్రపంచంలోకి అడుగిడి ఎన్నో కష్ట నష్టాలకి ఓర్చుకుని ఎన్నో కష్టాలు పడి యాభై సంవత్సరాలు ఇండస్ట్రీలో నిలబడటం, ఇవాళ కుర్ర హీరోలతో పాటు ఆయన కూడా రికార్డుల్ని బద్దలు కొడతా ఉన్నటువంటి పరిస్థితి. అలాగనే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలి, ఈ దేశంలోనే ఉన్నతమైనటువంటి రాష్ట్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలి, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా గర్వపడే రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.